Srimani Kavana Sameeraniki మనసారా స్వాగతం పలుకుతూ ఈనాటి నా కవిత నవయుగ కవి చక్రవర్తి గుర్రం జాషువా గారి వర్ధంతి సందర్భంగా మహాభిజ్ఞుడు గుర్రం జాషువా. అతడొక మహామనీషి, అతడొక మహోన్నత శక్తి, అతడొక మానవతామూర్తి, అతడొక నవచైతన్య స్ఫూర్తి. అఖండ ఆంధ్రావని చరిత్రలో అతడొక మహోజ్వల సాహితీమూర్తి, అతడొక నవయుగ కవి చక్రవర్తి. అభివర్ణించగలమా అక్షరాలతో అక్కజాలు సృష్టించి అగ్రవర్ణాలలో అలజడి పుట్టించిన ఆ అభ్యుదయ కవి దిగ్గజాన్ని? అక్షరాలు చాలునా ఆ మహాభిజ్ఞుని సాహితీ ప్రజ్ఞా ప్రభావాన్ని ప్రస్తుతించ పదాలు సరిపోవునా విశ్వవిఖ్యాతమౌ ఆ విశ్వనరుని ఘనకీర్తి గణుతించ పదివేల మాటలు చాలునా ఆ పద్య కవీంద్రుని పదకౌశలాన్ని సన్నుతించ ఏమని పొగడగలము ఎల్లలు దాటిన అద్వితీయ సాహితీ సుమ సౌరభాన్ని? ఎంతని కొనియాడగలము ఆ విశ్వకవి సామ్రాట్టు కవన ప్రాశస్త్యాన్ని? సమ సమాజ స్థాపనకై, సాంఘిక ప్రక్షాళనకై కుల వివక్ష కోకటి వేళ్ల పెకలించగా తన కల కరవాలమును జులిపించి కవన రంగమున దూకే కవి నారసింహుడై వెలివాడల బ్రతుకుల్లో తొలి వెలుగు జాడల ప్రసరించగా అక్షరాగ్నిని ప్రజ్వలింపచేసిన ప్రచండ భాస్కరుండతడు. పంచముడెవరని పంచభూతాల సాక్షిగా ప్రశ్నించి కడజాతి కడగండ్ల కడదేర్చ కబురంపే గబ్బిలంతో రాయబారము కాశీనాథునికి కడు చిత్రంగా తన ఖండకావ్యమందు సమత మమత మానవతలే తన కవితా పాదాలుగా అభ్యుదయ సాహిత్య సేద్యమనరించే రసరమ్య ప్రణయామృతాన్నైనా, సాంఘిక దురాగతాన్నైనా, పెళ్ళుబికిన కన్నీటినైనా, వెల్లి విరిసిన అనుభూతినైనా తన సాహితీ ప్రస్థానంలో అతను స్పృశించని అంశమే లేదంటే అతిశయోక్తి కాదేమో. అట్టడుగు జీవితాలే పద్యశిల్పాలుగా, మండుతున్న నిరుపేద గుండెలే ఖండ కావ్యాలుగా అమృత గుళికను నిప్పు కణికను తన కళాన ఇముడ్చుకొని ఒక పరి కాల్పనికతతో కలలో విహరింపచేసిన తదుపరి వాస్తవికతను వాడిగా వేడిగా వడ్డించిన ప్రకృతిలో పరమాణు సైతం తన కళాన కవనంగా వించి ఒక కవీంద్రుని ఆత్మనివేదనాన్ని ఫిరదౌసిలో హృదయంగా ఆవిష్కరించి నవమాసములు భోజము నీరమెరుగక పయనించు పురిటింటి బాటసారి అంటూ అనుభవించు కొలది నినుమడించు మరందము జాలువారు చైతన్య ఫలమంటూ శిశువును అభివర్ణించి తేలిక గడ్డిపోచలను తెచ్చి రచింతివి వీవు తూగుటియ్యాల గృహంబు మానవుల కేరికి సాధ్యము కాదనుచు గిజిగాని నేర్పరితనాన్ని కొనియాడి అఖండ గౌతమీ నది అందాలను రమ్యంగా అక్షరీకరించి అఖండ ఆంధ్రావనికి తన ఖండ కావ్యాల కలకండలనిచ్చిన విశ్వకవి సామ్రాట్ గుర్రం జాషువా.
వడగాల్పు నా జీవితమైతే వెన్నెల నా కవిత్వమని చేత్కారాలు పొందిన తావుల్లోనే తన ధిక్కార స్వరంతో సాహిత్య సమరం గావించి సత్కారమందుకున్న సత్కవి వరేణ్యులు. వారికివే వేవేల వందనాలు.